అందరికీ నమస్కారం అండి. ఆదివారం రోజు తులసి చెట్టు దగ్గర దీపం పెట్టచ్చా పెట్టకూడదా, తులసి మొక్కకు నీళ్లు పోయొచ్చా పోయకూడదా మొదలైన విషయాలన్నీ ఈరోజు మనం తెలుసుకుందాము. ఆదివారం రోజు తులసి మొక్కకు నీరు పోయకూడదని చెప్తుంటారు. హిందూ ధర్మంలో తులసి మొక్కకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఎంతో పవిత్రంగా తులసి మొక్కను పూజిస్తూ ఉంటారు. తులసి చెట్టును లక్ష్మీదేవికి ప్రతిరూపంగా భావిస్తాము. ప్రతి ఇంట్లో తప్పనిసరిగా తులసి మొక్క ఉంటుంది. తులసి మొక్క గనక ఉన్న ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ చాలా ఎక్కువగా ఉంటుంది. తులసి చెట్టు ఆకులతో ఎన్నో అనారోగ్య సమస్యలను కూడా దూరం చేసుకోవచ్చు. అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా తులసి చెట్టు వలన కలుగుతాయి. ఆయుర్వేదంలో కూడా తులసి మొక్కను ఔషధంగా ఉపయోగిస్తారు. ఎన్నో అనారోగ్య సమస్యలను ఈ తులసి చెట్టు దూరం చేస్తుంది. తులసితో ఒక్కటేంటి, చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి. అయితే తులసిని మనము పూజించే సమయంలో కొన్ని ప్రత్యేకమైన నియమాలు పాటించాలి. అలా గనక పాటించకపోయినట్లయితే మంచికి బదులు చెడు జరుగుతుంది. కొన్ని సందర్భాలలో ఏ రోజుల్లో తులసి మొక్కకు నీరు పోయకూడదని, తులసి మొక్క వద్ద దీపం వెలిగించకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. మరి ఏ రోజుల్లో నీరు పోయకూడదు, ఎప్పుడు దీపం పెట్టకూడదు మొదలైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. కొన్ని పురాణాల ప్రకారము ఆదివారం రోజు తులసమ్మ శ్రీ మహావిష్ణువు కోసము ఉపవాసం ఉంటుందని చెప్తుంటారు. అందుకే ఆదివారం రోజు తులసమ్మకు నీటిని సమర్పించకూడదు అంటారు. తులసమ్మకు నీరు పోసి దీపారాధన చేస్తే ఉపవాసం విరమించబడినట్లు అవుతుందని, అందుకే ఆదివారం దీపం వెలిగించకూడదని అంటారు. అలాగే ఆదివారము తులసి చెట్టును ఆరాధన చేయకూడదని కూడా చెప్తుంటారు. తులసి చెట్టును ఆదివారము ముట్టుకోకూడదు. జ్యోతిష్క శాస్త్రం ప్రకారము సూర్యుడిని విష్ణువుని కలిపి పూజింపకూడదని పెద్దలు చెప్తుంటారు. అందుకే ఆదివారము తులసి మొక్క దగ్గర దీపం వెలిగించటము నిషేధింపబడింది. తులసి చెట్టుకు నీరు పోసే ముందు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి చెట్టు ఉంటుంది. తులసి ఆరాధన ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటారు. అలా ఇంట్లో తులసి పూజ చేసేవారు నెలసరి సమయంలో తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించకూడదు. తులసి చెట్టుకు నీటిని సమర్పించటం కానీ, తులసి చెట్టును పూజించటం కానీ, తులసి చెట్టును తాకటం కానీ చేయకూడదు. ఐదు రోజుల వరకు తులసి ఆరాధన చేయకూడదు. ఐదవ రోజు తలస్నానం చేసిన తర్వాత తులసి చెట్టుకు పూజ చేసి ఆరాధన చేయాలి. అలాగే తులసి చెట్టుకు నీరు సమర్పించి దీపాన్ని వెలిగించాలి. ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి. ఏకాదశి సమయంలో కూడా తులసి చెట్టుకు నీరు సమర్పించకూడదు. తులసి చెట్టుకు నీరు సమర్పిస్తే తులసి మాత ఏకాదశి ఉపవాసము విరమించినట్లు అవుతుంది. ఈ కారణాల వల్లనే ఆదివారం రోజు తులసి చెట్టుకు నీరు పోయకూడదని చెప్తుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.